నమస్కారం ప్రజలారా. మన అన్న జగనన్న మనం ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చినాము, ఏంది కథ ఏంది కార్ఖాని అనేది ఒక ఎత్తు అయితే దాన్ని పక్కన పెడదాం. రెండోది ఏందిరా అంటే పరిస్థితి ఇప్పుడు సరే అంతా బాగానే ఉండదు బా, ఏ ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఎందుకు వచ్చాడంటారా స్వామి సీమరాజు మళ్ళా ఏందో తీశాడే అనుకుంటావేమో. chandrababu నాయుడు గారి పాలన ఇప్పుడు రెండు నెలలు అయింది బా, రెండు నెలలు పాలనలో ఈ కూటమి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రాగానే ఏంది కథ ఏందనేది గతంలో మనం జగనన్నకు జాతకాలు చెప్పినాము, సరే ఎట్టెట్నో జరుగుతుంది. నెల నెల ఇప్పుడు అన్నకు జాతకం చెప్పాల్సినట్టుగా ఉన్నది నా పరిస్థితి. ఎందుకంటే అన్న దగ్గర లబ్ధి పొందినటువంటి వ్యక్తులు కూడా అన్నం దేకేదానికి కూడా ముఖం చూపించడంలే. మరి అన్న వాళ్ళకి ఏం చేశాడో మరి సరే నాలాంటి వాడికి ఏం చేయకపోయినప్పటికీ కూడా నేను అన్న మీద ప్రేమతో అభిమానంతో పనిచేసేటువంటి వ్యక్తిని. సరే చూద్దాం chandrababu నాయుడు గారి కూటమి ప్రభుత్వం, అదే ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసింది రెండు నెలల కంటే కొత్త ప్రభుత్వం రాగానే రెండు నెలల్లో ఆర్టీసీ కోసం పద్నాలుగు వందల బస్సులు కొనుగోలు చేశారు. నిన్న ప్రారంభించారు అనుకుంటాను, నాకు తెలిసి నిన్నలే నిన్న ప్రారంభం చేశారు. ఎన్ని బస్సులు? పద్నాలుగు వందల బస్సులు ప్రారంభోత్సవం చేశారు. మన జగనన్న అధికారంలో ఉంటే ఏనాడైనా సరే ఎన్ని బస్సులు కొత్త బస్సులు తెచ్చినాడో ఈయన కాన్వాయ్ తెచ్చుకుంటాడు, ఇబ్బందిలా. ఎందుకంటే మనం ఎక్కడ పోయినా కూడా ధమాకా లేదని రకరకాలుగా మాట్లాడతారు కాబట్టి మనమేమో హెలికాప్టర్లో తిరుగుతాము, మనమేమో కోటాను కోట్లు పెట్టి లగ్జరీగా ఉండేటువంటి క్యారీ వ్యాన్లు తెచ్చుకొని బస్సు యాత్రలు ప్రారంభోత్సవం చేసాం. అయినా కూడా రాళ్ళతో అయితే కొట్టినారు. ఇప్పుడు చెప్పేసినాడు పులివెందుల్లో, సరే అది ఎట్నో అది ఎట్నో నాకు తగిలింది అనుకోండి. ఎందుకంటే ఆ చెప్పి ఎట్టంటే నేను అన్న పక్కనే ఉన్నా అప్పుడు, ఎందుకంటే మనం అన్నకు కూడా కొద్దిగా సపోర్ట్ చేయాలి కదా, సపోర్ట్ చేయాలి కాబట్టి మనం అన్న పక్కనే ఉన్నాం, ఏదో అట్ట జరిగిపోయింది. పద్నాలుగు వందల బస్సులు కేవలం రెండు నెలల వ్యవధిలోనే పద్నాలుగు వందల బస్సులు ప్రారంభోత్సవం చేశాడు అన్ ఎవరు ఈయన chandrababu నాయుడు గారు. ఓకే, మేనిఫెస్టోలో మరో హామీ, దేవాదాయాల్లో ధూప దీప నైవేద్యాలకు పదివేలు ఇస్తూ జీవో విడుదల చేసినటువంటి ఏపీ ప్రభుత్వం. అంటే మనం అధికారంలో ఉంటే ఎక్కడైనా సరే ఎన్ని గుడుల మీద మన ప్రభుత్వం, మన ycp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాడులు చేసినారయ్యా. chandrababu నాయుడు గారే పోయి పరామర్శించినటువంటి ఘటనలు ఉన్నాయి మన ఆంధ్ర రాష్ట్రంలో. దేవాలయాల మీద దాడులు ఏ విధంగా చేశారు? ఆంజనేయ స్వామి కాలు ఇరగొడితే ఏమవుతుంది అన్నాడు మన కొడాలి నాని. ఈరోజు ఎక్కడ ఉన్నాడయ్యా? ఏ కలుగులో దాక్కుండా ఉన్నాడయ్యా? అన్నకి ఈరోజు దేనికైతే సపోర్టుగా మాట్లాడలేదయ్యా, ఎందుకు వచ్చింది నీకంత నోటి దూల అని ఈరోజు నేనైతే అడుగుతా ఉన్నా. అదేవిధంగా చూస్తే ఈయన ధూపదీప నైవేద్యాలకు పదివేల రూపాయలు ఇచ్చు జీవో విడుదల చేశాడు మేనిఫెస్టోలో మరో హామీ. ఓకే, ఏనుగుల వల్ల పంట నష్టం నివారణకు కర్ణాటక నుంచి ఆరు కుంగి ఏనుగులను తీసుకువచ్చినారు. అయ్యమ్మా, మనం పంట నష్టం అయితే ఆడినా చావని, పంట ఏదన్నా ప్రకృతి విపత్తు వల్ల ఏదన్నా జరిగినా కూడా మనం ఏమన్నా సావని అని మన అన్న అనుకుంటాడు. ఎందుకంటే మనం ప్యాలెస్లోంచి బయటకు వచ్చితే కదా మనకు తెలిసేది. మనం ప్యాలెస్లోంచి బయటికి రాం. ప్యాలెస్లోంచి బయటకు వచ్చితే ఈ అమ్మాయి ఏమన్నా అంటారేమోనే, ఏమన్నా కొడతారేమోనే, టమోటాలతో కొడతారేమోనే అంటే అప్పుడు టమోటాలు రేటు తక్కువ ఉన్నాయి, గిట్టుబాటు ధర కూడా మనం ఇవ్వలేకపోయినాం కదా. మళ్ళీ ఏమన్నా ఇప్పుడు కోడిగుడ్లు అంటే రేటు ఎక్కువ, కొట్టలేరు. టమాటకాయలు రూపాయి రెండు రూపాయలు దొరికేటప్పుడు వాటితోనే కొడతారు. లేదంటే పెరగాని చెప్పులు అరిగిపోయినట్టు ఉంటాయి, అవి కూడా రేటు పెంచారు ఈ మధ్య. నేనంటే చెప్పులు లేకంటే నడుచాలి, ఎందుకంటే మనం చెప్పులు కొనుక్కునే అంత స్థాయిలో కూడా మనం లేము ప్రస్తుతానికి. సరే, అది పక్కన పెట్టండి. ఇంకపోతే అవయవ దాతలు ఎవరైతే ఉంటారో, కిడ్నీ కానీ లివర్ కానీ ఏదో గుండెకాయ కానీ, గుండెకాయ ఏ పక్క ఉంటుందో మరి, ఏ పక్క రే గుండెకాయ అనేది ఏ పక్క ఏ పక్క ఏ పక్క సరే అయితే ఏ పక్కనే ఉంటుంది అంట. మా వాడు కూడా అంతంత మాత్రమే ఉన్నాడు, చాలా సౌమ్యుడు, మంచోడేమో చాలా సౌమ్యుడు, చాలా తెలుసు. సరే పోతే అవయవదాతల భౌతిక కాయాలకు అధికార లాంఛనాలతో అంతిమ సంస్కారం, అంతిమ సంస్కారం ఓకే. కుటుంబాలకు పదివేల రూపాయలు పారితోషికం. మనం ఎక్కడిచ్చినామన్నా మనం అవయవదాతలు అటుపోని, లేదంటే అంతిమ సంస్కారం అంటే అధికార లాంఛనాలతో, అధికార లాంఛనాలతో చూడు మరి ఎంత మంచి పేరు ఇది ఈ ఈ కూటమి ప్రభుత్వానికి. అధికార లాంఛనాలతో వాళ్ళకు ఇది చేయటము, అంతిమ సంస్కారం చేయటము, అదేవిధంగా కుటుంబాలకు పదివేల రూపాయలు పారి డబ్బులు ఇవ్వటం, సరే బాగానే ఉన్నది. I T పరిశ్రమ స్థాపన కోసం దేశంలోని టాప్ టెన్ పారిశ్రామికవేత్తలతో చర్చలు. అమ్మ ఇది కదా కథ అంటే. మనము దావోసుకు పోదామంటే ఆడ చలికి నేను మంచు పడుతుంది, మనకు వైజాగ్లో అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, మనం వైజాగ్లో ఇది చేద్దాము అని చెప్పి చెప్పినాము. ఆ పానీపూరి బండోడిని, ఆ గోబీ బండోడిని, ఇంకేంది బా దాన్ని ఏమంటారు, ఈ వాళ్ళు వేసుకునేవాడిని, బొబ్బర్లు ఆ నుంచి ఊరగాయ పచ్చళ్ళు పెట్టుకునేవాడిని, నాన్ వెజ్ పికిల్స్ పెట్టుకునే వాళ్ళను వాళ్ళని తొడుకొని వచ్చితేమి, తొడుకొని వచ్చి అదేవిధంగా అద్దె సూట్లు తెచ్చితేమి, అద్దె సూట్లు తెచ్చి ఇచ్చిరి. ఇంకా అది నెక్క ఏమో వందల కోట్లకు వేల కోట్లకు చేసాము, ఇంకా కంపెనీలన్నీ IT పరిశ్రమలన్నీ వచ్చి పడినాయి, ఇంక ఇబ్బంది లేదు, ఇంక దూసుకొని పోతుంది, ఇంకొక రకంగా ఉండదు, ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర ఆదాయాన్ని ఈ విధంగా పెంచుతాము. అవులే మాటలు, బిత్తల మాటలు, ఊరికే లంగా మాటలన్నీ మాట్లాడి రాష్ట్రంలో ఉండే ప్రజానీకం దగ్గర ఆ చెత్త తుప్పు అనిపించుకుంటుంది. ఆవిడ ఉన్నాడు, మన పార్టీలోనే ఉన్నాడు, I T శాఖ మంత్రిగా ఉన్నాడు గుడివాడ అమర్నాథ్. ఇప్పుడే ఇప్పుడే ఉజ్జీలో నుంచి బయటకు వచ్చింది గుడ్డు, ఇంక ఇది పొదగాల, ఇంక ఇది పిల్లలు పెరగాల. సాక్షాత్ అసెంబ్లీలో మాట్లాడతాడేమయ్యా, బొబ్బర్లు అప్పడాలు అదేవిధంగా ఇది ఏంది ఏందిరా పికిల్స్, ఇంకా ఏందేందో చెప్తాడు అన్నీ అవలే మాటలన్నీ. రాష్ట్ర ప్రజానీకం ఏమనుకుంటారు? రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చి రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగ యువతకు ఒక దారి చూపించి ఇది చేయాల్సింది పోయి బొబ్బర్లు, అప్పడాలు, చేప మాటలు, చికెన్ మాటలు, ఇది మే నేను కల్లో కూడా ఊహించలా మన పులివెందులకు కూడా చేప అంగళ్ళు వస్తాయని అని చెప్పి మన అన్న మాట్లాడటము, ఈ అవలే మాటలన్నీ విని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా అమ్మ చెత్త తుప్పు అని కూశారు. ఏమైంది ఇప్పుడు? మన రోజు అన్నట్టు పక్క రాష్ట్రాన్ని చూసి ఒక మనం కూడా ఐపీఎల్ టీం పెట్టాలనుకున్నాం. ఐపీఎల్ టీంకు దీని ఎక్క కరెక్ట్గా సరిపోయినారు. ఎక్స్ట్రా ప్లేయర్గా రోజా వస్తుంది. ప్రస్తుతానికి బయట దేశాల్లో ఆమె కొద్దిగా చిల్లు అవుతుంది, వస్తుంది రాబోయే రోజుల్లో. పోతే పది టాప్ టెన్ పారిశ్రామికవేత్తలతో చర్చించినారంట నిన్న, నిన్నటి విషయం ఇది, ఈ రోజుది కాదు. ఒక నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా స్కిల్ సక్సెస్. ఇంక చెప్పయ్యా ఏం చేస్తాము? ఏమి చేయలేము. అంటే ఇప్పుడు వీళ్ళు రెండు నెలల్లో వ్యవధిలోనే ఈ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి పద్నాలుగు వందల బస్సులు కొనుగోలు చేసి టాప్ టెన్ ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉంటారో వాళ్ళందరిని పెట్టి, అదేవిధంగా అవయవాలు ఎవరైతే దానం చేస్తుంటారో వాళ్ళందరికీ అధికారికంగా లాంఛనాలు చేసి వాళ్ళకు మళ్ళా పదివేల రూపాయలు డబ్బులు ఇవ్వటము, అదేవిధంగా చూసే ఎక్కడ మన దేవాలయాలు ఏదైతే ఉన్నాయో దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాల కోసం పదివేల రూపాయలు జీవోను కూడా పదివేల రూపాయలు ఇస్తూ జీవోను కూడా విడుదల చేయటం అనేది సరే. ఇవన్నీ కూడా మనం ఏంటంటే మన ప్రభుత్వంలో మనం ఈ చేసుంటే బాగుండు జగనన్న, మనకి ఈరోజు ఈ యొక్క పరిస్థితి మనకి ఇంత దిగజారాల్సిన పరిస్థితి ఉండదని చెప్పి నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా అయితే తెలియజేయండి. అన్నను ముఖ్యమంత్రిని చేసే వరకు కూడా, అది రెండు వేల ముప్పై తొమ్మిది కానీ ఇంకొక తొమ్మిది కానీ, అన్నను ముఖ్యమంత్రిని చేసే వరకు నా ఈ పోరాటం అయితే ఆగదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, నా ఈ పోరాటంలో మీరందరూ కూడా తోడుగా ఉంటారని మరొకసారి ఆశిస్తూ నమస్కారం.